మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుబూరు మండలం కటిక బాబు అనే వ్యక్తిగత కొంతకాలంగా వ్యవసాయం కూలి పనులు చేస్తే జీవనం సాగించేవాడు. ఆయనకు సర్వే నెంబర్ నాలుగు వందల తొంభై ఐదు బార్ ఎయిట్ త్రీ ఒక ఎకరా ముప్పై మూడు సెంట్లు కలదు. ఆయనకు ఆర్థిక ఇబ్బందుల వలన ఒక ఎకర భూమిని కొనుగోలు చేశారు. మిగిలిన భూమి ముప్పై మూడు సెంట్లు ఉండాల్సిన భూమిని మొత్తం మా పొలం పక్కన ఉన్న కుల్లి భాష అనే వ్యక్తి అక్రమంగా రీసర్వే అధికారులకు చేతులు తడిపి మిగిలిన ముప్పై మూడు సెంట్లు మొత్తం ఆయన పేరుపై చేర్చుకున్నారు. మాకు న్యాయం చేయాలని రెవెన్యూ ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినప్పటికీ నా సమస్య పట్టించుకునే నాథుడే లేడని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సమస్యలు మండలంలో చాలా ఇప్పటికీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు ప్రాణాల మీదకు వచ్చే అవకాశం కూడా ఉంటుందని ఆయన తెలిపారు. ఇప్పటికైనా మండల తహసీల్దార్ అలాగే వీఆర్ఓ నా భూమి నాకు ఇప్పించాలని అధికారులకు లేఖ రూపంలో సమర్పించారు.
పైసకి అమ్మినాను. ముప్పై మూడు సెంట్లు కబ్జా చేసినాడు. ఏమి యాభై ఆరు సెంట్లు మిగులు భూమి, ఆ మిగులు భూమిలో ముప్పై మూడు సెంట్లు ఎక్కించుకున్నాడు. అక్రమంగా ఎక్కించుకొని సర్వేకి డబ్బులు కట్టి ఎక్కించుకున్నాడు. మీద మరి నాకు ముప్పై మూడు సెంట్లు ఎక్కించుకొని మరి నా నా మీదే కోర్టుకు వేసినాడు. నాను ఎంఆర్ ఆఫీసులో ఏమైనా తప్పు చేసింటే నేను అనుభవిస్తాను. నాను ఏమన్నా వాడు వచ్చి కొలిపించుకుంటే ఇటుకే మూడు మాటలు కొలిపించుకొని మూడు మాటలు గిన్నెలు జరిపినారు. ఇట్లా అక్రమంగా దౌర్జన్యంగా మరి నన్ను ఇది చేసి ఇది చేసాడే, కొట్టినారు నన్ను. ఏమి ఈ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు. ముప్పై మూడు సెంట్లు ఎట్లా ఎక్కింది ఆయనకి, ఏ ఏ రకంగా ఎక్కింది? నాను నా ఆధారాలతో సహా నాను కూడా కోర్టుకు పోగలను. ఏమి నా ఆధారాలు ఉన్నవి, పట్టాలు ఉన్నవి, పాస్బుక్లు ఉన్నవి, అన్నీ ఉన్నవి నా దగ్గర. నానంటే కోర్టుకు పో పోగలను. వీళ్ళు ఎంఆర్ ఆఫీస్ వాళ్ళ ద్వారా పోదామని ఎంఆర్ ఆఫీస్ మీదే వేయాలనుకున్నాను ఇప్పుడు నేను కేసు. ముప్పై మూడు సెంట్లు ఎట్లా ఎక్కించినారు వానికి అంటే మరి నా మీదకే దాటికి వచ్చినాడు వాడు. భారీ దాడికి జరిగింది, కొట్టినారు ఇద్దరు కొడుకులు, వాడు వచ్చి కొట్టినారు నన్ను. మరి దీనికి చర్య ఎవరు తీసుకున్నారో ఎవరు పట్టించుకోవడం లేదు.
నీ కొట్టిన పేరేమి?
వాడు ఆయన ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు వాడు ముగ్గురు కలిసి నన్ను దాడి చేసి చేనుకాడ కొట్టినారు. ఇది జరిగింది. ఇది ఎవరు పట్టించుకోవడం లేదు. ఎంఆర్ ఆఫీస్ మీద నన్ను కేసు వేస్తున్నాను ఇప్పుడు. ధన్యవాదాలు నాన్న.